హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన సూర్య సంధ్య నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. పది నిమిషాల తర్వాత తనకి ఒక ఆలోచన వస్తుంది. ఏసీ ఇలా చేస్తే ఖచ్చితంగా సూర్యకి నేను ఎక్కడున్నానో తెలియకపోయినా కనీసం క్షేమంగా ఉన్నాననైనా తెలుస్తుంది అని తన ఆలోచనను ఆవిడకు చెప్తుంది. ఆవిడకి పేరు పెట్టేద్దాం, తన పేరు అన్నపూర్ణ. అది విన్న అన్నపూర్ణ, ఏం పర్వాలేదు కదమ్మా అంటుంది. ఏం కాదమ్మా, మన ప్రయత్నం మనం చేద్దామంటుంది. ఇక సిటీ మధ్యలో విలాసవంతమైన బంగ్లా, లోపల ఫర్నిచర్ చూసే చెప్పొచ్చు వాళ్ళు ఎంతటి ధనవంతులో. అక్కడ ప్రతి వస్తువు ఎంతో విలువైనది. మూడు తరాలు తిని కూర్చున్న తరగని ఆస్తి, ఒక్కడే వారసుడు. అతను తన గదిలో కూర్చొని చుట్టూ ఉన్న ఫోటోలు చూస్తూ నవ్వుకుంటున్నాడు. నిన్ను నాకు దూరం చేయాలని చూసిన వాడు ఈరోజు ఎలా ఏడ్చాడో తెలుసా? వాడి ఏడుపు చూసి నాకెంత సంతోషంగా ఉందో. నువ్వు దూరం అయితేనే అలాంటిది నువ్వు నా సొంతమైతే తట్టుకోగలడా? గుండె ఆగి చేస్తాడా? నోను, వాడంత ఈజీగా చావకూడదు. క్షణక్షణం నరకం అనుభవిస్తూ చావాలి. చిన్నప్పటి నుండి అన్నీ ఉండి కూడా వాడి మీద గెలవలేకపోయాను. చదువులో, ఆటల్లో, అన్నింట్లోనూ వాడే ఫస్ట్, నేను సెకండ్. ఆ పదం అంటేనే అసహ్యం పుట్టేది. చివరికి మా డాడీ కూడా వాడిని చూసి నేర్చుకోమనేవారు. బుల్షిట్, కోట్లకు వారసుడైనా నేను ఎక్కడా? After all middle class fellow, వాడెక్కడా? వాడితో నాకు పోటీ ఏంటి అనుకునేవాడిని. కానీ నీ విషయంలో మళ్ళీ ప్రూవ్ చేశాడు వాడే ఫస్ట్ అని. తట్టుకోలేకపోయాను, అందుకే విడదీశాను. అసలు మీ నాన్నకి ఆకాశరామన్నలా ఫోటోలు పంపింది ఎవరో తెలుసా? నేనే. ఆ ఫోటోలు చూసి మీ నాన్న నమ్మేశాడు. కానీ నువ్వు నమ్మవా? ఏంటంత నమ్మకమా వాడి మీద? ఇంకెన్ని రోజులు? మహా అయితే ఇంకో టూ డేస్. ఆ తర్వాత నేనే నీ ప్రపంచం, ఇంకెవ్వరూ ఉండరు. నువ్వు నేను మన ప్రపంచంలో హ్యాపీగా ఉంటాం అని వికృతంగా నవ్వుకుంటాడు. మధ్యాహ్నం టైం ఒంటి గంట. సంధ్యకి అన్నపూర్ణకి భోజనం తీసుకొస్తారు అక్కడ కాపలా వాళ్ళు. సరిగ్గా వాళ్ళు వచ్చే టైంకి సంధ్య కడుపు నొప్పి అంటూ బెడ్పై అటు ఇటు దొర్లుతూ ఉంటుంది. వచ్చినవాడు సంధ్యను చూసి ఏమైందోనని కంగారుగా దగ్గరికి వెళ్తాడు. ఓయ్, ఏమైంది వదినమ్మకి అలా దొర్లుతుంది అంటాడు. బాబు, ఇది ఆడవాళ్ళ సమస్య, కొంచెం తొందరగా ఎవరైనా డాక్టర్ అమ్మని పిలవండి, లేదంటే అమ్మాయి చాలా చాలా బాధపడుతుంది అని చెప్తుంది. అవునా, నీకు తెలియదా, నువ్వు చూడొచ్చుగా అంటాడు. చెప్పాగా బాబు డాక్టర్ అమ్మని పిలవండి అని ఆవిడ చెప్పేలోగా అమ్మ నొప్పి నొప్పి అంటూ సంధ్య ఏడవటం మొదలు పెడుతుంది. సంధ్య ఏడవటం చూసి వాడు కంగారుగా బయటకు వెళ్ళి వాళ్ళ బాస్కి చెప్తాడు. అతను కంగారుగా ఒక అన్నోన్ నెంబర్కి కాల్ చేస్తాడు. ఉయ్యాల కుర్చీలో దర్జాగా ఊగుతూ ఒక చేత్తో మందు గ్లాస్, ఒక చేత్తో సిగరెట్ పట్టుకుని ఉంటాడు ఒక వ్యక్తి. ఫోన్ రింగ్ అవ్వగానే వాళ్ళు చెప్పింది విని ఏంటి మీరు చెప్పేది అని గట్టి గట్టిగా అరుస్తుంటాడు.
సరే వెంటనే వచ్చి ఒక లేడీ డాక్టర్ని తీసుకెళ్ళండి, తెలుసు కదా ఎలా తీసుకువెళ్ళాలో అంటాడు. ఆ తెలుసు సార్ అని అంటాడు. గుడ్, ఆ పనిలో ఉండండి, నేను వస్తున్నా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఏమైంది సంధ్య నీకు? వస్తున్నా, నన్ను చూడడానికి రెడీగా ఉండు అని అనుకుంటూ బయలుదేరుతాడు. వాళ్ళు వాళ్ళ స్టైల్లో ఒక లేడీ డాక్టర్ని బెదిరించి తీసుకొస్తారు. వెంటనే ఆవిడని సంధ్య ఉన్న గదిలోకి తీసుకొస్తారు. ఆవిడ వచ్చేటప్పటికి కూడా సంధ్య నొప్పి నొప్పి అంటూ ఉంటుంది. లోపలికి రాగానే చూడండి మా వదిన చాలాసేపటి నుంచి ఇలానే అంటుంది అంటూ చెప్తాడు ఆ రౌడీ విధవ. నేను చూస్తాను, మీరు వెళ్ళండి అంటుంది డాక్టర్. వాడు బయటికి వెళ్ళగానే అన్నపూర్ణ అన్ని డోర్లు మూసేస్తుంది. సంధ్య వెంటనే లేచి కూర్చుంటుంది. ఆ డాక్టర్ ఆశ్చర్యపోయి, అదేంటమ్మా నీకు నొప్పి అన్నారు, నువ్వేమో ఇలా కూర్చున్నావు ఏంటమ్మా అంటుంది. అది డాక్టర్ అమ్మా అని అన్నపూర్ణ సంధ్యని తనని ఎలా తీసుకొచ్చి బెదిరించారో జరిగిందంతా చెప్తుంది. అది విన్న ఆవిడ, మిమ్మల్నే కాదమ్మా నన్ను అలానే బెదిరించే తీసుకొచ్చారు అంటుంది. ఆ విషయం వాళ్ళకి ముందే తెలుసు కనుక పెద్దగా ఆశ్చర్యపోరు. ప్లీజ్ డాక్టర్ మీరే మాకు హెల్ప్ చేయాలి అంటుంది సంధ్య. మీరేం చేయొద్దు, ఒక్కసారి మీ ఫోన్ ఇవ్వండి అంటుంది సంధ్య. ఆవిడ భయపడుతుంది. ప్లీజ్ డాక్టర్ నాకు మీరు తప్ప వేరే దారి లేదు అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. అన్నపూర్ణ కూడా ఇవ్వండి డాక్టర్ అమ్మా అని బ్రతిమలాడుతుంది. ఆ డాక్టర్ ధైర్యం చేసి ఫోన్ ఇస్తుంది. వెంటనే సూర్యకి ఫోన్ చేస్తుంది సంధ్య. ఇంటికి వెళ్ళిన సూర్య సంధ్య కోసమే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో తన ఫోన్ రింగ్ వినిపించడంతో చూస్తాడు. ఏదో అన్నోన్ నెంబర్ చూపించడంతో లిఫ్ట్ చేయడు. సంధ్య మళ్ళీ చేస్తుంది. ఈసారి సూర్యకి ఒకవేళ సంధ్య ఏమైనా అని అనుమానం వచ్చి లిఫ్ట్ చేస్తాడు. వెంటనే సంధ్య ఏమండి అంటూ ఏడుస్తుంది. ఫోన్లో సంధ్య వాయిస్ వినగానే సంధ్య అంటూ గట్టిగా అరుస్తాడు. ఆ నేనేనండి అంటుంది ఏడుస్తూ. ఏమైపోయావు సంధ్య, ఎక్కడికి వెళ్ళావు అంటాడు. నేను ఎక్కడికి వెళ్ళలేదండి, ఎవరో నన్ను బలవంతంగా తీసుకొచ్చారు అంటుంది. అది వినగానే షాక్ అయ్యి, ఏంటి నేను బలవంతంగా తీసుకెళ్లారా, ఇప్పుడు ఎక్కడున్నావు సంధ్య అంటాడు. తెలియదండి, ఒక డాక్టర్ సహాయంతో మీకు ఫోన్ చేస్తున్నా, తొందరగా రండి, నాకు చాలా భయంగా ఉంది అంటుంది. వస్తున్నా సంధ్య, వచ్చేస్తున్నా, నువ్వేం భయపడకు సరేనా, ధైర్యంగా ఉండు అంటాడు. ఇంతలో ఎవరో వస్తున్న అలికిడి విని ఫోన్ పెట్టేస్తుంది సంధ్య. హలో సంధ్య సంధ్య అంటూ ఫోన్ చూస్తాడు. కాల్ కట్ అయిందని తెలుస్తుంది. వెంటనే ఇంట్లో వాళ్ళకి చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. సంధ్య ఫోన్ కట్ చేసి మళ్ళీ మామూలుగా బెడ్ మీద పడుకుంటుంది సంధ్య. వచ్చిన వాడు డోర్ నాక్ చేస్తాడు. అన్నపూర్ణ డోర్ తీస్తుంది. వాడు లోపలికి వచ్చేటప్పటికి డాక్టర్ ఏవో మందులు ఇస్తుంది సంధ్యకి. ఏమైంది డాక్టర్ అంటాడు వాడు. టూ డేస్ నుంచి తను సరిగ్గా ఫుడ్ తీసుకోలేదు, అందుకే స్టమక్ పెయిన్ వచ్చింది, ఇప్పుడేమీ పర్వాలేదు, ట్యాబ్లెట్స్ ఇచ్చాను, తగ్గిపోతుంది అంటుంది. సరేరా నేను తీసుకెళ్తాము అంటాడు. సంధ్య డాక్టర్ని చూసి కళ్ళతోనే thanks చెప్తుంది. ఆవిడ కూడా బదులుగా భయపడొద్దని కళ్ళతోనే ధైర్యం చెప్పి వెళ్ళిపోతుంది. వాడు వెళ్తూ, ఇదిగో పెద్దమ్మ నువ్వు కూడా బయటికి రా, మా అన్న వదినమ్మతో మాట్లాడతాడు అంటాడు. అన్నపూర్ణ సంధ్య వంక చూస్తుంది.
ఏం కాదు వెళ్ళు అన్నట్లుగా సైగ చేస్తుంది. వాళ్ళు వెళ్ళిన పది నిమిషాల తర్వాత వస్తాడొకడు. బ్లాక్ సూట్ వేసుకుని కళ్ళకి బ్లాక్ షేడ్స్ పెట్టుకొని ముఖానికి మాస్క్తో ఉంటాడు. వాడిని చూడగానే సంధ్యకి ఎవరో తెలిసిన వాళ్ళలానే అనిపిస్తుంది. సంధ్య ఎదురుగా చైర్ వేసుకుని కూర్చొని ఇప్పుడు ఎలా ఉంది బంగారం అంటాడు. అంతే, సంధ్య వెంటనే గుర్తుపట్టేస్తుంది. నువ్వా నన్ను తీసుకొచ్చింది అంటుంది కోపంగా లేచి. నువ్వు జీనియస్ బంగారం, అందుకే నా వాయిస్ విని వెంటనే గుర్తుపట్టేశావు అంటాడు. ఇక అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐకి జరిగిందంతా చెప్తాడు సూర్య. వెంటనే ఎస్ఐ అక్కడున్న కానిస్టేబుల్కి ఫోన్లో నెంబర్ చూసి అది ఎక్కడి నుంచి వచ్చిందో ట్రేస్ చేయమని చెప్తాడు. అతను వెంటనే తన పని మొదలు పెడతాడు. ఇక అక్కడ అసలు సంధ్యని తీసుకువెళ్ళింది ఎవరు అంటూ ఆలోచిస్తాడు సూర్య. ఇక సంధ్య ఎదురుగా చైర్ వేసుకుని కూర్చొని ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతాడు. అంతే, సూర్య నెంబర్ సహాయంతో సంధ్యని చేరుకోగలడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.